హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర పకోడీ ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, కరకరలాడే తోటకూర పకోడా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క తీసుకొని అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 5-6 పచ్చిమిరపకాయలను తీసుకోవాలండి. పచ్చిమిర్చిని తీసుకున్నాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇక్కడనైతే మనకైతే పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయింది. ఇంకా పిండిని అయితే తీసుకుందాము. పిండికి కొలతనైతే తీసుకోండి. నేనైతే ఒక టీ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ టీ గ్లాస్ తోటి గ్లాసున్నర శనగపిండికి ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకుని చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిది కదా, అందుకని కరివేపాకు వేసుకుంటున్నాను. 2 రెమ్మలంతా, 2 లేదా 3 రెమ్మలు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొత్తిమీర అయితే కరివేపాకు అయితే తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఒక కట్ట తోటకూర అండి. తోటకూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్నాక ఇలా పిండిలో వేసుకోవాలి. నాకు ఒక కట్ట తోటకూర వచ్చేసి ఒక కప్పు అయితే అయింది, ఒక కటోర నిండా అయింది. ఇంకా ఆ పేస్ట్ని అయితే వేసి ఇంకా మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఈ పిండిని నూనె నీళ్లు పోయకుండానే ఈ పిండిని బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. చూడండి, ఎంత బాగా పిసికితే మనకు అంత పకోడీ అనేది కరకరలాడుతూ వస్తుంది. చూడండి, నేను ఇక్కడ వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు, అయినా కూడా మనకు కొంచెం ఇక్కడ పిండి అనేది కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు కొంచెం ఇలా చేయితోటి ఇలా వాటర్ని తీసుకొని ఇలా చల్లుకొని ఇంకా పిండి ముద్ద లెక్క గట్టిగా కలుపుతూ ఉంటే మనకు తోటకూరలో ఉన్న వాటరే మనకు వచ్చేసి ఈ పిండి అయితే ముద్దలా వచ్చేస్తుంది. పిండిని ఇలా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే వేడి చేసుకోవాలి.
వాటర్ అయితే అన్నీ నేను ఏం చెప్పలేదండి, నేను చేతిని తడుపుకొని అయితే ఈ పిండిని అయితే పిసికాను. ఓకేనా? ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడి నూనె వేసుకొని, నూనె బాగా వేడైనాకనే ఈ పకోడీ అనేది చేయితోటి పిసుక్కుంటేయాలి. చేయితోటి వేసుకోవడం కాదు, చెయ్యికి పిసుకాలి. ఈ పిండిని పిసికితే మనకు చేతి వేళ్ళ నుండి ఈ పకోడీ అనేది కారుతుంది. అప్పుడు మనకు పకోడీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఓకేనా? ఇలా వేసుకున్నాక దీన్ని మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ మనము గంట పెట్టి కలిపేటప్పుడు మనకు కరకరలాడుతూ టపటప అని శబ్దం వస్తుంది కదా, అప్పటి వరకు ఈ పకోడీని అయితే వేయించుకొని ఇంకా జాలిగంటలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడం. ఇంకా నెక్స్ట్ మిగిలిన పిండి కూడా అదే విధంగా వేసుకోవాలండి. ఒకటేసారి వేయొద్దు. మనం తీసుకున్న పిండిని నూనె ఎక్కువ ఉంది కానీ ఒకటేసారి వేసుకున్నాం అనుకో, నూనె వేడి తగ్గి మనకు పకోడీ అనేది మెత్తగా వస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటే మనకు పకోడీ అనేది జల్దీ వేగి నూనెలో వేగి నూనె ఎక్కువ పీల్చకుండా కరకరలాడుతూ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఓకేనా? బాయ్.